మెదక్ జిల్లా నుంచి రైతుల గళం మరింత బలంగా వినిపిస్తుంది. మక్త భూపత్పూర్ దారిలోని పుష్పలవాగు వంతెన గత ఇరవై మూడు రోజులుగా మిగిలిపోయింది. మరమ్మతులు ఆలస్యం కావడంతో ఏడు గ్రామాల ప్రజలు రాకపోకల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైతులు, కూలీలు, ఉద్యోగులు ప్రతిరోజు మెదక్ చేరుకోవాలంటే మూడు రెట్ల ఎక్కువ ప్రయాణం చేస్తున్నారు. ఈ సమస్యపై బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి కఠినంగా స్పందించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుకు వినతి పత్రం అందజేస్తూ వంతెన మరమ్మతులు తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, భారీ వర్షాలతో ఇసుక మేటల కింద పంటలు దెబ్బతిన్న రైతులకు ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాయన్పల్లి ప్రాజెక్టు కింద కొట్టుకుపోయిన కాలువలు పునరుద్ధరించి నాలుగు పది హెచ్పి మోటార్లు ఏర్పాటు చేసి సాగునీరు అందించకపోతే రెండు వేల ఐదు వందల ఎకరాల పంట నష్టపోతుందని హెచ్చరించారు. ప్రభుత్వం స్పందించకపోతే పార్టీ తరపున ధర్నా కార్యక్రమం చేపట్టక తప్పదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గానపురం, మెదకు, రామాయంపేట, నిజాంపేట, అదేవిధంగా పాపన్నపేట మండలాల్లో చాలా ఎఫెక్ట్ అయింది. రైతులకు కూడా పంట పొలాలలో మరి ఇసుక మేట్లు పెట్టి ఇప్పటికే పంట చాలా నష్టపోయింది. అదేవిధంగా చాలా పంట కాలువలు కావచ్చు, అదేవిధంగా కెనాల్స్, రోడ్లు, అదేవిధంగా చెరువులు, కుంటలు కూడా తెగి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి అట్లాంటి సందర్భాలలో ఏదైతే శివాయిపల్లి వెళ్ళే దారిలో, మెదక్ టు శివాయిపల్లి మక్తభూపత్పూర్ వెళ్ళే దారిలో ఏదైతే ఉందో అది కట్ట తెగిపోయి ఇప్పటి వరకు కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితులు లేవు. అక్కడ ఏడు గ్రామాలకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. వాళ్ళు రావాలంటే, మెదక్ రావాలంటే, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్ళి తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా రాయన్పల్లి కెనాల్స్ కూడా high level, low level canals కూడా కొట్టుకుపోవడం వల్ల అక్కడ డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు నీళ్లు వెళ్ళే పరిస్థితి లేదు. రెండు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వాటి మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తాత్కాలిక మరమ్మతులన్న చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇన్ని రోజులైంది వర్షం పడి కానీ ఇప్పటి వరకు చర్యలు తీసుకోవట్లేదు, కనీసం మరమ్మతులు చేయట్లేదు. ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి అదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఒకవేళ శివాయిపల్లి రోడ్డు కావచ్చు, మిగతా రోడ్లు కావచ్చు, ఎక్కడైతే తాత్కాలిక మరమ్మతులన్న చేయని పరిస్థితి ఉంటే, ప్రజలకు రవాణా సౌకర్యం కలిగించలేని పరిస్థితిలో ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పరంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. రెండు మూడు రోజుల్లో మిగతా పనులను కూడా ప్రారంభిస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. రెండు మూడు రోజులు వెయిట్ చేస్తాం. రెండు మూడు రోజుల తర్వాత కూడా ఈ పని కనుక ప్రారంభం కాకపోతే అందరం కూడా పెద్ద ఎత్తున మరి ఆ చెరువుల దగ్గర, కుంటల దగ్గర, అదేవిధంగా రోడ్ల దగ్గర నిలబడి ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. రైతులకు కూడా చాలా చోట్ల ఇసుక మేట్లు పెట్టి పంట నష్ట జరిగింది. నష్టపరిహారంగా కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వమని గవర్నమెంట్ను కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. చాలా చోట్ల వాళ్ళు ఏవైతే ఎంతమందికి నష్టపోయినరు అనేది అయితే
అరవై ఆరు వేల ఎకరాలు ఉంది మేడం. సిక్స్ థౌసండ్ ఎకర్స్ పోయింది.
సిక్స్ ఎకరాల పంట నష్టపోయిందని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ అందులో కూడా ఐదు వేల ఎకరాలు ప్యాడి వరి ఉంది కాబట్టి ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండోది, ఇప్పుడు రాయనపల్లి కెనాల్ ఏదైతే దోణి కొట్టుకపోయిందో దాన్ని మరమ్మతులు చేయాలంటే ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు. కానీ ఆ రెండు వేల ఎకరాల పంటను రేపు పంటకు నీళ్ళు ఇవ్వాలంటే మాత్రం ఒక నాలుగు టెన్ హెచ్పి మోటార్లను పెట్టి ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్ వేసి డిస్ట్రిబ్యూషన్ కెనాల్ కనుక పైపుల ఆ పంపుల ద్వారా నీళ్ళు ఎక్కించినట్టయితే రెండు వేల ఎకరాలకు పంట నీళ్ళకు ఇచ్చి ప్రజలను కాపాడుకోగలుగుతాం, రైతులను కాపాడుకోగలుగుతాం. కాబట్టి తాత్కాలిక మరమ్మతుల రూపంలో వెంటనే నాలుగు టెన్ హెచ్పి మోటార్లను ఒక ట్రాన్స్ఫార్మర్ను అరేంజ్ చేసి ఆ కాలువ ద్వారా డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు నీళ్ళు ఎక్కియాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అది కూడా వెంటనే చేయాలి. చేయకపోతే రెండు వేల ఎకరాలకు పంటకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి సెకండ్ క్రాప్కు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాటిని వెంటనే చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ జరిగింది. థౌసండ్ ఎకర్స్ ఆరు వేల ఎకరాలకు నష్టం జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఆరు వేల ఎకరాలకు మరి నష్టపరిహారం ఏంది? వాళ్ళకి ఎంతవరకు ఇసుక మేట్లు పెట్టినాయి, ఎంతవరకు ఇసుక మేట్లను తీయగలిగినాం, ఎంతవరకు పంట నష్టం జరిగింది, నష్టం జరిగిన దానికి ఏం చేయబోతున్నాం ఇప్పటివరకు మరి ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు. ప్రతి ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. వెంటనే రెండు మూడు రోజులలో కూడా ఈ మరమ్మతులన్నీ కూడా చేపట్టాలి. చేపట్టని పక్షంలో మళ్ళీ కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం.